Kannada super star Upendra ఆరోగ్యంపై సోషల్ మీడియాలో గత 2 రోజులుగా అనేక ప్రచారాలు జరుగుతున్నాయి. ఆయన హాస్పిటల్కి వెళ్ళడం అందుకు కారణం. అభిమానులు ఈ విషయం తెలుసుకుని అసలు ఉపేంద్రకు ఏమైంది, ఆయన ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటూ ఆందోళన వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో ట్వీట్లు కూడా పెడుతున్నారు. ఇక లోకల్ మీడియా నుంచి నేషనల్ మీడియా వరకు ఉపేంద్ర హాస్పిటల్లో అడ్మిట్ అయిన విషయంపై కథనాలు వస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఉపేంద్ర అభిమానులు ఈ వార్తలు విని కంగారు పడ్డారు. అయితే ఈ సమాచారం ఉపేంద్ర దృష్టికి వచ్చింది. వెంటనే ఆయన తన ట్విట్టర్ ఖాతా ద్వారా స్పందించారు. దీనిపై ఆందోళన చెందుతున్న ఉపేంద్ర అభిమానులు కాస్త రిలాక్స్ అయ్యారు. ఆయన మాట్లాడడంతో భయాందోళనకు గురి చేసిన మీడియాపై ఆయన విరుచుకుపడ్డారు. ఉపేంద్ర మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. నా ఆరోగ్యంపై అభిమానులు ఆందోళన చెందుతున్న విషయం నా దృష్టికి వచ్చింది. నేను సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాను. కేవలం హాస్పిటల్లో రెగ్యులర్ చెకప్లో భాగంగానే వెళ్ళాను. అంతకుమించి ఏమీ లేదు. మీడియాలో వచ్చే రూమర్స్ని నమ్మి కంగారు పడవద్దు. నాపై, నా ఆరోగ్యంపై ఇంత శ్రద్ధ, ప్రేమ, కేరింగ్ చూపిస్తున్నందుకు చాలా ధన్యవాదాలంటూ చెప్పుకొచ్చారు ఆయన. ఆయన చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెను వైరల్ అయింది. ఇదంతా పక్కన పెడితే ఉపేంద్ర రీసెంట్గానే యూ అనే చిత్రంతో మన ముందుకు వచ్చారు. చాలా కాలం తర్వాత ఒక మంచి కామెడికల్ హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. అందరికీ ఈ విషయం తెలిసిందే, ఆయన అద్భుతమైన హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. అయితే ఇప్పుడు ఆయన ప్రముఖ కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్తో కలిసి 45 అనే మల్టీ స్టారర్ సినిమా చేస్తున్నారు. అతి త్వరలోనే ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. తెలుగు ఆడియన్స్కి ఒకప్పుడు కన్నడ హీరోలు ఎవరో తెలిసేవారు కాదు. అలాంటి రోజుల్లో ఉపేంద్ర మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఆ రోజుల్లో ఆయన హీరోగా నటించిన రా, ఉపేంద్ర వంటి సినిమాలు కమర్షియల్గా మన తెలుగు రాష్ట్రాల్లో సెన్సేషన్ క్రియేట్ చేశాయి. థియేటర్లన్నీ హౌస్ఫుల్తో ఉండాయి. ఈ చిత్రాల తర్వాత ఉపేంద్రకి మన తెలుగు ఆడియన్స్ స్టార్ హీరోలతో సమానమైన క్రేజ్ వచ్చింది. ఏడాదికి ఒక సినిమా అయినా ఆయన నుంచి రావాలంటూ ఇక్కడ అభిమానులు కూడా కోరుకున్నారు. ఇక ఈ చిత్రాలకు సంబంధించిన సన్నివేశాలు నెటిజన్లు అయితే సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఆ రోజుల్లోనే ఇంత అద్భుతమైన అడ్వాన్స్డ్గా ఆలోచించిన సినిమాలు ఎలా తీశారంటూ ఉపేంద్రని మెచ్చుకుంటూ ఉంటారు. మీమర్స్కి అలాగే సోషల్ మీడియా, డిజిటల్ మీడియా కంటెంట్లో వాళ్ళు చాలామంది ఉపేంద్ర సినిమాలను ఇప్పటికీ కూడా పెను వైరల్ చేస్తూ ఉంటారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత కన్నడ స్టార్ హీరోలు ఎవరనేది మనందరికీ ఇప్పుడు తెలిసిందే. ఆ రోజుల్లో కన్నడ సినీ ఇండస్ట్రీ అంటే ఉపేంద్ర మాత్రమే. ఆ రేంజ్లో తెలుగులో తన ఇమేజ్ని ఏర్పాటు చేసుకున్నారు ఆయన. మొత్తానికి రెగ్యులర్ చెకప్లో భాగంగానే హాస్పిటల్కి ఆయన వెళ్ళినట్టు తెలుస్తోంది. ఇలాంటి వాటిపై రూమర్లు క్రియేట్ చేయవద్దంటూ కూడా ఆయన టీం అయితే తెలియజేస్తోంది. ప్రస్తుతం ఆయన బాగానే ఉన్నారని, సాధారణ చెకప్ కోసమే హాస్పిటల్కి వెళ్లారని తెలియజేస్తూ ఉన్నారు. సో అభిమానులు అయితే ఈ వార్త విని కాస్త రిలాక్స్ అయ్యారు.